కాబట్టి నేను అనేది ఏంటంటే దేశం ఒక్క తాటి మీద నిలబడి ఉగ్రవాదానికి పాఠం చెప్పాలన్నారు, మద్దతు నిలబడ్డారు. ప్రతిపక్షాలు ఎంత తీవ్రమైన సేవ ఉన్నా మరి వాళ్ళని కూడా విశ్వాసంలోకి ముగించేటప్పుడు కూడా విశ్వాసంలోకి తీసుకోవాలి కదా, అయిపోయిన తర్వాత ఏమీ లేదు. కాబట్టి ఎక్కడో గజిబిజి ఎక్కడో ఉంది. బహుశా దీనికి జవాబు కార్గిల్ అప్పుడు కూడా ఇటువంటి సమస్యలు ఉండేవి. ఏదైనా ఆపరేషన్స్ డైరెక్టర్స్ మాట్లాడతారు అంటున్నారు కాబట్టి నేను మీకు ఒక హింట్ ఇచ్చాను. నేను అమెరికాలో పాక్ రాయబారి శుక్రవారం రాత్రే we are in touch with at the highest level అని ఒక ప్రకటన ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
జరుగుతున్న రోజు రాత్రే అతను ఒక హింట్ ఇచ్చాడు.
అవును.
మీకు కనుక గుర్తుంటే ఆ రోజు రాత్రి చర్చల్లో ఎలా దిగి వస్తుందని మీరు అడిగినప్పుడు టెర్రరిస్టులను అప్పగించాలి, కనీసమైన వీటికి ఒప్పుకుంటే పాకిస్తాన్ ఏదో బయటపడవచ్చు అనే పద్ధతిలో చెప్తే లేదు ఇదని కొంతమంది భావించారు. కానీ ఒకటండి, భారతదేశం కూడా బాధ్యత కలిగిన దేశం కదా, ఏది తెగేదాకా లాగటం కంటే చెప్పాల్సిన పాఠం చెప్పాం. ఇంకోటి ఇరవై ఒక్క ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయి, అందులో తొమ్మిది మేము దెబ్బతీసాం, మిగిలిన వాటివి కూడా మా జాబితాలో ఉంటాయి.
హ్మ్.
Mission accomplished, mission uncomplete incomplete, mission continues.
హుహు. కాదు సార్, ఈ కండిషన్స్ ఏమన్నా అయినాయా పోనీ?
ఒక ముఖ ఏవి
ఇప్పుడు ఏదైతే ఈ సామరస్యపూర్వకంగా ఆపేద్దాం, యుద్ధానికి వెళ్ళొద్దు అన్నప్పుడు పీఓకే మీదన్నా ఉండాలి. లేదు అనుకుంటే ఇలా ఉంటే మొన్న ఎవరైతే ఉగ్రవాదులు నలుగురు చంపారో వాళ్ళనన్నా భారత్‌కి అప్పచెప్పాలి. ఇది కదా కండిషన్స్.
అవును,
ఏ కండిషన్స్ లేకుండా అన్‌కండిషనల్‌గా మీరు ఆగిపోండి, మేము ఆగిపోతామని చెప్పి మధ్యవర్తి చెప్పడాన్ని.
అందుకనే ఏమంటున్నారంటే this is not an agreement అంటారు, this is an understanding.
హ్మ్. హ్మ్.
Violation అంటానికి కూడా ఇప్పుడు సిమ్లా ఒప్పందం, అదే కాంగ్రెస్ వాళ్ళు అడుగుతున్నారు, సిమ్లా ఒప్పందం ప్రకారం ఇరు దేశాలు పరస్పరం చర్చించుకోవాలి, మూడో దేశం ఎక్కడి నుంచి వచ్చింది, స్కోప్ ఎక్కడి నుంచి వచ్చింది అని. అంటే సిమ్లా ఒప్పందం రద్దయింది అని వాళ్ళు ప్రకటించారు, మనం ప్రకటించలేదు కదా.
హ్మ్.
కాబట్టి ఇది కూడా ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయి మీరు అన్నట్టు. ఈ డీజీఎంఓల స్థాయిలో ఇది అయిపోయిన తర్వాత అయినా భారతదేశానికి, ప్రజలకు, ప్రపంచానికి ఈ షరతులు ఏం నెరవేరాయి, పాకిస్తాన్ ఏం దారికి వచ్చింది, వాళ్ళు దెబ్బ కొట్టారు మేము దెబ్బ కొట్టాము అనే పద్ధతిలో ఉంటే జరిగిందని పరమార్థం ఏంటి, ప్రశ్నలు ఉన్నాయి. ప్రశ్నలు మిగిల్చిన సంఘర్షణ, అందులో సందేహం ఏం లేదు. అలాగే ట్రంప్ అత్యుత్సాహం, బాధ్యతారాహిత్యం, ఆయనకు వేరే దేశాల పట్ల గౌరవం లేదు, ప్రజాస్వామ్యం పట్ల, దేశాల సమానత్వం పట్ల ఆయనకు విలువ లేదు. కాబట్టి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని కూడా వెళ్ళి పుతిన్తో మాట్లాడంటే ఆయన ఒప్పుకోలేదు, వెళ్ళాల్సిందే అంటే ఇప్పుడు వాళ్ళు వెళ్ళి కూర్చొని అక్కడ మాట్లాడుతున్నారు. సో నేను ఒకేసారి ఇక్కడ ఉక్రెయిన్ యుద్ధం, ఇక్కడ భారత పాక్ యుద్ధం కూడా ఆపానని చెప్పుకోవడానికి ట్రంప్ చాలా ఉత్సాహపడుతున్నట్టుగా ఉన్నాడు. కానీ పాకిస్తాన్ పాలకులు అను ఇప్పుడు కొంతమంది అంటారు పాక్ను నమ్మొద్దు అని. నిజమే, పాక్ను ఎప్పుడు నమ్మలేదు, కానీ అమెరికా నమ్మొచ్చా?
అది కూడా ఇక్కడ పెద్ద ప్రశ్న. నమ్మితే ఇలా ఎందుకు జరిగింది? కాబట్టి ఒక అసంతృప్తి అయితే దేశంలో ఉంది, అస్పష్టత అయితే దేశంలో ఉంది. అయినా శాంతి అయితే కావాలి కదా, ఫస్ట్ ఉపశమనం అయితే కావాలి కాబట్టి అంటున్నారు. చూద్దాం ఇది ఎక్కడి దారితీస్తుందో, ఏం జరుగుతుందో.
అంటే మళ్ళీ వాళ్ళ కవ్వింపు చర్యలు చేయడం. సో ఇంక ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రకమైన మళ్ళీ కాల్పులు కానీ లేకపోతే ఈ దాడులు కానీ ఇంక పూర్తిగా ఆగిపోయినట్టు అనుకోవచ్చా? ఇంకా చెప్పలేమా హండ్రెడ్ పర్సెంట్?
ఇప్పటికైతే ప్రశ ప్రశాంతత నెలకొంది అని సైనిక దళాలు ప్రకటించాయి. సరిహద్దు ప్రాంతాల్లో గత రాత్రి ప్రశాంతంగా ఉంది, ఘటనలు జరగలేదు.
అంటే పాక్ ప్రభుత్వాన్ని సైనికులు పట్టించుకోవట్లేదని, వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు, వాళ్ళు ఇచ్చిన డైరెక్షన్ మేము పట్టించుకుంటున్నారు.
అది మన ఇప్పుడు అది ఖచ్చితంగా పాకిస్తాన్ పాలక వ్యవస్థలో బీటలు వారి ఉంది, ఎవరి మాట ఎవరు వినరు. ఇది అయిన తర్వాత అంతా సద్దుమణిగింది అంటున్నప్పుడు ముషారఫ్ వచ్చినట్టుగా నవాజ్ షరీఫ్ ప్లేస్లో ఆయన అధ్యక్షుడైనట్టుగా రేపు ఈ షరీఫ్ స్థానంలో మునీరో లేకపోతే మునీర్ను తొలగించి ఇంకొక ఆయన పేరు చెప్తున్నారు, ఆయన పేరు సంథింగ్ సబ్జీన్ ఏదో ఉంది, ఆయన రావచ్చు.
హ్మ్. హ్మ్.
సో పాకిస్తాన్లో పోస్ట్ వార్ లేదా పోస్ట్ క్లాష్ సంఘర్షణ తర్వాత ఏం జరిగింది, పాకిస్తాన్లో మార్పులు వచ్చే అవకాశం చాలా ఉంది. రెండోది ఆర్థిక సంక్షోభం ఇదంతా ఉంది. కానీ అందుకనే భారతదేశం ఐఎంఎఫ్ అప్పు ఇప్పించకపోతే అన్నారు, కానీ అప్పు ఇప్పించారు కాబట్టి వాళ్ళకి వంద కోట్ల డాలర్లు వస్తే దాంతో ఆ ప్రభుత్వం గటెక్కి గటెక్కుతుంది ప్రస్తుతానికనే అభిప్రాయం అయితే ఉంది. ఆ తర్వాత ఇంకేముంది, ఇప్పుడు ఎప్పుడైతే ఈ పరిస్థితి వచ్చిందో కొన్ని అరబ్ దేశాలను కూడా వాళ్ళు కూడగట్టుకుంటున్నట్టుగా కూడా కనిపిస్తుంది, టర్కీ లాంటి వాటి మద్దతు అదంతా కూడా.
హ్మ్.
సో మనం ఈరోజు సాయంత్రం చర్చలు అయిన తర్వాత మోదీ ఇందాక కూడా త్రివిధ దళాల వాళ్ళతో అందరితో సమీక్ష చేశారు అవి ఇవి అంటున్నారు కాబట్టి మనం చూడాలి. కానీ ప్రతిపక్షాలు అయితే మనం గట్టిగా అడుగుతాయి, మాకు ఏం జరిగింది, ఏం జరిగింది ఇక్కడ, ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతుంటాడే. ఇంత పెద్ద దేశంలో ఏం జరిగింది, దేశం అయోమయంలో అస్పష్టతలో ఈ విషయానికి సంబంధించి మటుకు మిగిలి ఉంది. అందులో ఇంకా ఈ విషయంలో సంఘ పరివారంలో కూడా కొంత అసంతృప్తి ఉంది. యా
రైట్. సరే, ఏంటి ఇక ఆ యుద్ధం అలా ఉంటే ఆంధ్రప్రదేశ్లో హ్మ్.
ఈ ఇప్పుడు మిస్త్రీ
హ్మ్. అవును.
ఎంత అన్యాయం.